ఏపీ మంత్రి nara lokesh అయితే మాత్రం రెడ్ బుక్ పై స్పందించారు. దాదాపు తొంభై సభల్లో రెడ్ బుక్ గురించి అయితే నేను చెప్పడం జరిగిందని చెప్పారు. ఇక మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి రెడ్ బుక్ పై ప్రచారం చేయడంపై అయితే మాత్రం ఆయన కొంచెం విమర్శించడం జరిగింది. తొంభై సభల్లో నేను రెడ్ బుక్ గురించి చెప్పాను, ఎవరైతే అవినీతికి పాల్పడతారో ఆ అధికారుల్ని న్యాయపరంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి nara lokesh చెప్పడం జరిగింది. ఎందుకు అంటే రెడ్ బుక్పై జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ప్రచారం చేయటం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు ఏపీలో అని చెప్పేసి ఏపీలో జరిగినటువంటి హత్యలపై ఆయన అయితే మాత్రం ఢిల్లీలో వివిధ పార్టీలతోటి కలిసి అక్కడ ఒకరోజు దీక్ష చేపట్టడం జరిగింది. అయితే ఈ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ గురించి కూడా అక్కడ కొన్ని ఆరోపణలు చేసి ఆయన ఆధ్వర్యంలో ఈ రెడ్ బుక్ను అయితే అమలు చేస్తున్నారు, ఇందులో మాత్రం ఒక్కొక్కరిని టార్గెట్ చేసి మమ్మల్ని హింసిస్తున్నారని చెప్పేసి జగన్ చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. దీనిపై అయితే మాత్రం మంత్రి nara lokesh స్పందించారు. నేను ఇప్పుడు కాదు కదా, అసలు రెడ్ బుక్ తెరవకుండానే జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుందని ఎలా చెప్తాడు? ఇంతవరకు రెడ్ బుక్కే తెరవలేదు నేను. యువగళం పాదయాత్రలో సందర్భంగా తొంభై సభల్లో చెప్పాను నేను, రెడ్ బుక్లో ఎవరైతే అధికారులు తప్పు చేస్తారో వాళ్ళందరి పేర్లు కూడా అందుట్లో రాస్తాం, మేము అధికారంలోకి వచ్చాక న్యాయపరంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటామని నేను చెప్పడం జరిగింది అని చెప్పారు. అయితే ఎప్పుడు కూడా అధికారంలో ఐదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టినటువంటి దాఖలాలు లేవు. రెండుసార్లు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు. అయితే ఇప్పుడు ఈ ఓడిపోయిన తర్వాత ఐదు సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. ఒకసారి ఢిల్లీలో జాతీయ మీడియా అయితే మాత్రం ప్రధా భారత ప్రధాని అప్పటి దివంగత భారత ప్రధాని పివి నరసింహారావుకి భారతరత్న ఇవ్వాలనే అంశంపై మాట్లాడమని ఆయన అడిగితే ఆయన మాత్రం ఆ అంశాన్ని దాటేసి విజయసాయిరెడ్డి మాట్లాడతారని చెప్పడం జరిగింది. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీడియాలో పదే పదే గగ్గోలు పెడుతున్నారని చెప్పేసి nara lokesh అయితే విమర్శించడం జరిగింది. మరోపక్క అసలు రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని ఎట్లా చెప్తారు? కాబట్టి మేమైతే మాత్రం దానికి కట్టుబడి ఉన్నాం. రెడ్ బుక్ ఓపెన్ చేసిన తర్వాత ఎవరెవరి మీద చర్యలు తీసుకోవాలో మేమైతే మాత్రం బాహాటంగా చెప్తాం. కానీ మేమైతే మాత్రం ఒకళ్ళని టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. చట్టం పరిధిలో అందరూ సమానులే. చట్టం అలాగే పోలీసు వ్యవస్థలో ఎవరైతే గతంలో అవినీతికి పాల్పడ్డారో అధికారులు వాళ్ళపై అయితే మాత్రం రెడ్ బుక్లో రాసినటువంటి ప్రకారం చట్టపరంగా వాళ్ళపై అయితే చర్యలు తీసుకుంటామని nara lokesh చెప్పడం జరిగింది. ఇప్పటికీ దాదాపు నలభై ఐదు రోజులుగా వస్తుంది కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ నలభై ఐదు రోజుల్లోనే ఐదు సార్లు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై మాత్రం విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఏదో కావాలని బురద జల్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈయన ఢిల్లీ వెళ్ళి అక్కడక్కడ ప్రెస్ మీట్లు పెట్టే బదులు అసెంబ్లీకి వచ్చి ఆయన చెప్పాలనుకున్నటువంటి అంశాలని చెప్తే వాటిపై మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు అసెంబ్లీకి రావాలని చెప్పేసి nara lokesh ఈ సందర్భంగా అయితే కోరారు.